మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవుడిచ్చిన ఈ కృపను బట్టి ఎంతగానో ప్రభుని నేను స్తుతిస్తా ఉన్నా. ఈ దినము కొన్ని మాటలు మీ ముందుంచాలని నేను ఆశిస్తా ఉన్నా. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోకి మనము ముందుకు వెళదాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన నా యేసు రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. కొద్ది సమయము నీ వాక్యము విత్తబోతా ఉండగా వింటున్న ప్రతి ఒక్క హృదయములోనూ నాటమని మొరపెడుతున్నా. వింటూ ఉండగా నీ వాక్యము ద్వారా నీ బిడ్డలని స్వస్థపరచండి ప్రభువా. నీ వాక్యం వింటూ ఉండగా నీ బిడ్డలని నీ ఆత్మ చేత నింపి నువ్వు దర్శించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యములోకి మనము ముందుకు వెళదాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యమును మనము గమనించినట్లయితే చాలామంది కుటుంబాలను, క్రైస్తవులను, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఉన్న ఇండ్లను కట్టుకోవడానికి, ఇండ్లను నిర్మించుకోవడానికి చాలా ప్రయాసము ప్రయాసపడుతూ ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము. ఈ లోకములో ఒక వ్యక్తి ఇల్లు కట్టించుకోవాలని అనుకున్నప్పుడు, ఇల్లు కట్టుకోవాలని అనుకున్నప్పుడు ఒక ఇంజనీర్ని పిలిపించి సరి అయిన క్రమంలో సరి అయిన రీతిగా దాని ప్లానింగ్ తీసుకొని ఊహించిన దానికంటే అధికముగా ఇల్లు కట్టించుకోవడానికి ప్రయాసపడతా ఉన్నారు మానవులు. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు రాసిన కీర్తనలు నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటో వచనమును మనం గమనించినట్లయితే ఈ మాటలు నేను చదువుతా, మీరు జాగ్రత్త వినండి. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము. లోకానుసారముగా నువ్వు ఎంత ధనము కలిగి ఉన్నా, ఎంత డబ్బు కలిగి ఉన్నా, నువ్వెంత జ్ఞానము కలిగి ఉన్నా, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఇల్లుని నువ్వేదైతే కట్టాలని నిర్మించి ఆలోచన కలిగి నువ్వు ఉన్నావో, ఆ ఇల్లును కట్టాలని ప్రయాసముతో నువ్వు ముందుకు కొనసాగించబడతా ఉన్నావో, అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది దినము, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని వారి ప్రయాసమంతా వ్యర్థమే. దేవుని యొక్క చిత్తము లేనట్లయితే, దేవుని చిత్తము లేనట్లయితే నువ్వెంత ధనము కలిగి ముందు కొనసాగించబడినా, దాన్ని కట్టాలని ప్రయాసము కలిగి ఉన్నా, నీవు సరి అయిన రీతిలో నీ ఇల్లుని పూర్తి చేసుకోలేవు. కారణం ఏంటిదనంటే దేవుని యొక్క కృప నీ ఎడల లేనప్పుడు, దేవుని యొక్క దయ నీ ఎడల లేనప్పుడు నీవు ఇల్లు ప్రారంభించినా కూడా అది ముగించబడదు, అది ముగించబడదు. దేవుని యొక్క కృప నీ కుటుంబం ఎడల ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భక్తి కలిగి ఉన్నప్పుడు నీ ఇల్లు కట్టబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం ఎన్నో కుటుంబాలను, ఎన్నో ఇళ్ళను చూస్తూ ఉంటాం. లోన్ రాలేని ఇల్లు మధ్యలో ఆగిపోయినట్టుగా అది పూర్తిగా కట్టబడదు, ఆ ఇల్లు మధ్యలోనే ఆగిపోతాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దానికి ఎంతమంది ఇంజనీర్లున్నా, ఎంత డబ్బున్నా, ఎంత ధనమున్నా మధ్యలోనే కొన్ని ఇళ్ళు ఆగిపోతా ఉన్నాయి. దేవుని చిత్తంలో లేదు. దాన్ని కట్టువారి ప్రయాసమంతా, కుటుంబస్తుల యొక్క ప్రయాసమంతా వ్యర్థమైపోతా ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం నువ్వు ఆలోచన చేయవలసిన విషయము, దేవుడు నీ ఇల్లు కట్టాలి, ఆ ఇల్లు అంచెలంచెగా ఆశీర్వదించబడాలి. ఆ ఇంట్లో ఉంటూ ఉన్న నీవు నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఆశీర్వదించబడాలి అని అంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఉండాలి దినము. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకొక మాటను మనం గమనించినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పదిహేడో వచనమును మనము చదువుకున్నట్లయితే, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యమును మనము చూసినట్లయితే, నా ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, దేవుని యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే, ఆయన కృప లేనిది నీవు నీవు నీ ఇల్లు కలేవు. ఒకవేళ కట్టినా కూడా అది నువ్వు ముగించలేవు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం చూడండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యమును మనం చూసినట్లయితే నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటో వచనంలో చూసినట్లయితే, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసం అంతా వ్యర్థమే. భూ సంబంధముగా నువ్వు ఇల్లు దేవుని కృప లేనిది నువ్వు ఇల్లు కట్టి నువ్వు ముగించలేవు, పూర్తి చేయలేవు. అయితే నీవు క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత, నీవు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బ్యాప్టిజం తీసుకున్న తర్వాత నీ ఆత్మ సంబంధమైన ఇల్లు కట్టబడాలి అని అంటే దేవుని యొక్క కృప నీకు అవసరము. దేవుని యొక్క కృప నీకు అవసరము. నీవు క్రీస్తు రక్తములో కడగబడి బ్యాప్టిజం తీసుకున్న తర్వాత నీ హృదయంలోకి, నీ హృదయమే దేవుని యొక్క ఆలయముగా మార్చబడతా ఉంది. దేవుని యొక్క ఇల్లు ఏ రీతిగా కట్టబడతా ఉన్నదో నీవు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ ప్రియ సహోదరి సహోదరులారా, కొరింథీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయము పదహారో వచనం మనం గమనించినట్లయితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసి నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? దేవుని యొక్క ఆత్మ నీ హృదయం అనే ఇంట్లో దేవుని యొక్క ఆత్మ నివసిస్తా ఉంది. దేవుని యొక్క ఆత్మ నీ హృదయం అనే ఇంట్లో ఉంటా ఉంది.
నీ ఇల్లు ఏ రీతిగా కట్టబడతా ఉంది? ఈ భూ సంబంధమైన ఇల్లు మాత్రము చాలా జాగ్రత్తగా ఒకటికి పది సార్లు ఒకటికి పది సార్లు ఈ గోడ ఈ రీతిగా ఉంది, ఈ గోడ సరిగా రాలేదు, ఈ స్లాబ్ సరిగా రాలేదు, ఈ డెకరేషన్ బాగలేదని ఒకటికి పది సార్లు నువ్వు చెక్ చేస్తా ఉన్నావు. ఈ భూ సంబంధమైన ఇల్లు విషయంలో నేను ఇంత జాగ్రత్తగా ఉంటే, నీ హృదయంలో నివసిస్తా ఉన్న దేవుని యొక్క ఇల్లు, దేవుని యొక్క ఆత్మ విషయంలో నువ్వు ఏ రీతిగా ఉంటా ఉన్నావు ఈ దినము? నీ హృదయమే దేవుని యొక్క ఆలయమని వాక్యం సెలవిస్తా ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుని ఆలయమని ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? దేవుని యొక్క ఆత్మ అనే ఇల్లు, ఆ ఇంట్లో నీ హృదయం అనే ఇంట్లో దేవుని యొక్క ఆత్మ, మీ దేవుని యొక్క ఆత్మ ఆ ఇంట్లో నివసిస్తా ఉన్నదని మీరు ఎరగరా? కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. భూ సంబంధమైన ఇంట్లో ఇల్లు కట్టుకున్న తర్వాత, సహజంగా ఈ భూ సంబంధమైన ఇల్లు మనం కట్టబడిన తర్వాత మంచి మార్బుల్ వేయించుకుని హాల్లోకి నువ్వు చెప్పులు వేసుకొని తిరగగలుగుతావా? నిటారుగా నీ బెడ్రూమ్లోకి నువ్వు చెప్పులు వేసుకొని షూ వేసుకొని నువ్వు నడవగలుగుతావా? అది నీ ఇల్లు గనక నువ్వెంతో జాగ్రత్తలు చూసుకుంటావు. నా ప్రియ సహోదరి సహోదరులారా, భూసంబంధమైన ఇల్లు విషయంలో నేను ఇంత జాగ్రత్తగా ఉంటే, నీ హృదయం అనే ఇల్లును ఇంకా ఎంత జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఈ భూ సంబంధమైన ఇల్లును కట్టిన తర్వాత, మంచి పెయింట్ చేసిన తర్వాత ఆ ఆ గోడల మీద చిన్న పిల్లలు చిన్న పెన్సిల్తో గీస్తే నేను తట్టుకోలేవే, పెన్నుతో గీస్తే నేను తట్టుకోలేవే. ఉదయకాలం నుండి సాయంత్రం వరకు ఇదిగో మూడు సార్లు ఇదిగో నీ ఇల్లును తుడుచుకుంటూ ఉంచుకునే, శుభ్రంగా ఉంచుకుంటావే. నీ హృదయం అనే ఇల్లు ఈ దినం ఏ రీతిగా ఉంది? నీ హృదయం అనే ఇల్లు ఏ రీతిగా ఉంది ఈ దినము? నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ గుడారం ఏ రీతిగా ఉంది? ఆత్మ సంబంధమైన గుడారం ఏ రీతిగా ఉంది? ఆత్మలో నువ్వు ఎదగగలుగుతా ఉన్నావా? ఎదుగుతా ఉన్నావా? ఆత్మ చేత నువ్వు నింపబడతా ఉన్నావా? నింపు ధరలో నీవు ఉన్నావా? దేవుని రాకడకు నువ్వు సిద్ధపాటు కలిగి నువ్వు ఉన్నావా? నీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతా ఉన్నావా? కొత్త ఇల్లు కట్టబడిన తర్వాత ఆ కొత్త ఇంట్లోకి ఎవరిని పడితే వాళ్ళను తీసుకురాగలుగుతావా? రోడ్డు మీద ఎవడో పోరంబొక్కోడు నడుచుకుంటూ వెళుతూ ఉంటే, వాళ్ళు వీళ్ళు నడుచుకుంటూ వెళుతూ ఉంటే వాళ్ళని పిలిచి కనీసం నీ ఇంట్లోకి రానియగలుగుతావా? ఒకవేళ ఇంట్లోకి ఆహ్వానించినా కూడా వాళ్ళు చెప్పులు వేసుకొని నీ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు, రేయ్ చెప్పులు బయటికి పిరా, చెప్పులు బయటికి పిరా, బండలు అపవిత్రపరచబడతాయి, బండలు మరకలైతే అశు బయటికి పిరా. కనీసం నీ కడుపులో పుట్టిన పిల్లలను కూడా నువ్వు ఓర్చుకోలేవు. ఆ రీతిగా నువ్వు పరిశుభ్రంగా నువ్వు ఉంచుకోగలుగుతా ఉన్నావు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, ఈ దినం దేవుడు నీ హృదయం అనే ఆలయంలో ఉండాలని ఇష్టపడతా ఉన్నాడు. దేవుడు నీ హృదయం అనే ఇంట్లో ఉండాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆయన వచ్చి నీ హృదయం అనే తలుపుల దగ్గర నిలబడి నీ హృదయాన్ని కొడతా ఉన్నాడు. పలుమార్లు నీ హృదయాన్ని కొడతా ఉన్నాడు. నీవు తలుపులు తీసినట్లయితే ఆయన నీలోకి వచ్చి నీతో పాటు ఆయన నివసించబోతా ఉన్నాడు ఈ దినము. నా ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ దినము ప్రభు నీ హృదయంలోకి రాబోతా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే దేవుడిచ్చిన ఆత్మీయత, దేవుడిచ్చిన ఆ ఆత్మ ఇల్లు కట్టబడతా ఉన్నదా లేదా నీళ్ళు కూల్చబడతా ఉందా? నీ ఆత్మీయత కట్టబడతా ఉందా? భూ సంబంధమైన ఇల్లును కట్టుకోవాలని ప్రయాసపడతా ఉన్నావు, తప్పేం లేదు. దానితో పాటు నీ ఆత్మీయత కూడా కట్టబడాలి. ఆత్మ సంబంధమైన ఇల్లు కూడా అంత సౌందర్యంగా ఉంచుకోవాలి. ఈ లోక సంబంధమైన పాపములో పడిపోయి, ఈ లోక సంబంధమైన పాప క్రియలలోనూ పడిపోయి నీ శరీరాన్ని అపవిత్రపరచుకుంటూ, నీ హృదయాన్ని అపవిత్రపరచుకుంటూ, నీ ఇల్లును నీవే పాడు చేసుకుంటా ఉన్నావు. ఈ దినము నీ ఇల్లును నీవే కూల్చుకుంటా ఉన్నావు. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇల్లును కట్టుకొనును, మూఢురాలైన స్త్రీ, జ్ఞానము లేనిది, తన ఇల్లుని తానే పెరికి వేసుకుంటుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి దినం నీతో మాట్లాడుతా ఉన్నాడు సూటిగా. నీ ఆత్మ సంబంధమైన ఇల్లు ఏ రీతిగా ఉంది? నీ ఆత్మ సంబంధమైన ఇల్లు కట్టబడాలి అని అంటే నీవు దేవునితో నువ్వు ఉండాలి దినము మొదటిది. రెండోది నువ్వు ప్రార్థనలో ఉండాలి. మూడోది వాక్యం చదవాలి. నాలుగోది సహవాసం కలిగి ఉండాలి. ఐదోది దేవుని యొక్క మందిరంలో నీవు ఉండాలి. ఉంటేనే నీ ఆత్మ సంబంధమైన ఇల్లు కట్టబడింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు ఇశ్రాయేలీయులు కూడా పాపములో పడిపోయి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే నోవహు కాలములో, నా ప్రియ సహోదరి సహోదరులారా, నోవహు కాలంలో భయంకరమైన పాపములో మునిగి తేలుతున్న దినాలవి. ప్రజలు చేస్తున్న పాపములకి దేవుడు విసుగు చెంది ఆ యొక్క ప్రజలనందరినీ చంపాలని ఒక ఉద్దేశం. ఆ ప్రాంతం అంతా దేవుడు వాటిని, ఆ ప్రాంతంని ఇదిగో నీళ్ల చేత కూల్చాలని ఉద్దేశం కలిగి నోహావుతో దేవుడు అంటా ఉన్నాడు, నోవహు ఇదిగో నోవహు, నీవు నీ కుటుంబం కా కాచి కాపాడబడాలి అని అంటే ఒక ఓడని సిద్ధపరచుకో. ఆ ఓడలోకి వెళ్ళు. ఆ ఓడలోకి పక్షులను, జంతువులను, జీవరాశులను, ఇదిగో వాటన్నిటినీ ఆ ఓడలోనికి తీసుకొని వెళ్ళు. నీళ్ల ప్రవాహం రాబోతా ఉంది. నలభై రాత్రులు నలభై పగళ్ళు కుండపోత వర్షం రాబోతా ఉంది. ఆ నీళ్లలో ప్రవాహంలో మునిగి చావకుండా నటుకు నీతిమంతులను నేను కాపాడుతా. నా యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళని నేను రక్షించే దేవుడను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడే నిన్ను కాపాడబోతా ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులారా, వర్షం ప్రారంభించబడ్డది. ఓడలోనికి వెళ్ళిన నోవహు నోవహు కుటుంబము ప్రజలు పాపంలో మునిగి తేలుతా ఉన్నారు. అంత్య దినాలలో వాయి వరుస తప్పి పాపంలో మునిగి తేలుతా ఉండగా భయంకరమైన కుండపోత వర్షం కురిపించబడుతా ఉంది. నోవహు పడవలోనికి వెళ్ళి లోనికి వెళ్ళి తలుపులు మూయబడ్డాయి. వర్షం ప్రారంభించబడింది. నలభై రాత్రులు నలభై పగలు వర్షం కుండపోత వర్షం కురిపించబడతా ఉంది. ఆ నీళ్ళలో ఇదిగో ప్రజలు మునిగి చనిపోతా ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, నోహావును దేవుడు కాపాడినట్టుగా, నోహావుకు దేవుడు ఓడను సిద్ధపరిచినట్టుగా, దేవుడు నీకు నీ హృదయాన్ని దేవుడు ఆలయంగా ఎందుకు చేసుకున్నాడో తెలిసిన? నీ హృదయంలోకి పాపము రాకుండా నువ్వు కాపాడు కాపాడుకున్న నీ దినాలు గుడారము చేయబోది దినము. ఎందుకనంటే దేవుడు నీ ఇల్లును కట్టాలని ఉద్దేశించిన నువ్వు ప్రార్థన కలిగి ఉండు, కలిగి ఉండు. దేవుని మందిరాలలో కూడా గమనించుతా చాలా మంది సహోదరి సహోదరుల సహవాసం కలిగి ఉండండి, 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 వాక్యం చదవండి. చెడ్డ దినాలలోనే ఉంటా ఉన్నావు, చెడ్డ దినాలలోనే ఉంటా ఉన్నావు. మెలకువ కలిగి ప్రార్థన కలిగి నువ్వు ఉన్నట్లయితే దేవుని రాకడలో ఎత్తబడే గుంపులో నువ్వు నిలబడతావు. కనుక ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నాడు. భూ సంబంధమైన ఇల్లు ఎంత జాగ్రత్తగా కట్టుకుంటా ఉన్నావో దానికంటే వెయ్యి రెట్లుగా నీ ఆత్మీయ జీవితం కట్టుకోవాలి దినము. అంతకంటే ఎక్కువ నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు కట్టుకోవాలి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన కలిగి ఉండు, సహవాసము కలిగి ఉండు, దేవుని మందిరములో కన్నీరు కార్చు, దేవుని సన్నిధిలో ప్రార్థన కలిగి ఉండు, విజ్ఞాపన ప్రార్థన కలిగి ఉండు, ఉపవాస ప్రార్థనలో ఉండు, నీ శరీరాన్ని నలగొట్టుకో. దేవుడు ఒక ఉన్నతమైన స్థితి దేవుడు నీకు ఇయ్యబోతా ఉన్నాడు. నీ ఇల్లుని పాడు చేసుకునే రీతిగా నీ ఆలోచన ఉందా ఈ దినము? ఆత్మ సంబంధమైన ఇల్లు పాడు చేసుకునే రీతిగా నీ మాటలున్నాయా?
నీ ఆలోచన విధానం ఉందా? వీటన్నిటిని నువ్వు మార్చుకున్నట్లయితే దేవుడు ఒక ఉన్నతమైన స్థితిని నీకు ఇవ్వబోతా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన నా యేసురాజా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నాయనా, నీవు ఇల్లు కట్టని ఎడల దాని కట్టు వారి ప్రయాసమంతా వ్యర్థమే ప్రభా. ఇదిగో ఆత్మ సంబంధమైన ఇల్లు కట్టబడాలి ప్రభా. నేను ఆత్మీయతలో ఎదగాలని నాయన అనుకుంటా ఉన్నాను. నాయనా, ఆత్మ సంబంధమైన ఇల్లు నాయన అంచెలంచెలుగా కట్టబడే రీతిగా నీవు కృప చూపెట్టమని మొరపెడుతున్నా. నీవే సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రైజ్.